Hyderabad సిటీలో అడ్డు అదుపు లేకుండా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ నిర్మాణాల కారణంగా అనేక ప్రమాదాలు, అనేక రకాల సమస్యలు మనం చూస్తున్నాం. వారం రోజుల క్రితం గచ్చిబౌలిలో జరిగిన ఒక భవన నిర్మాణం అది ఒరిగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఆ భవనాన్ని యాభై గజాల్లో ఐదు అంతస్తులు కట్టారు. దాని పక్కన మరొక స్థలంలో పునాదులు తవ్వుతుంటే ఈ భవనం ఒరిగిపోయిన పరిస్థితి. ప్రజలు తక్షణమే స్పందించి అందరి కిందికి దిగొచ్చారు కాబట్టి ప్రాణ ప్రమాదం జరగలేదు. కానీ ఆ భవనంలో ఉన్న కుటుంబాలన్నీ కూడా ప్రమాదాల్లో చిక్కుకునే పరిస్థితి. ఇది గచ్చిబౌలిలో సిద్దికి నగర్లో జరిగిన ఒక ఘటన. కానీ ఇలాంటి భవనాలు hyderabad లో బాగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో విపరీతమైన నిర్మాణాలు జరుగుతున్నాయి. ఎక్కడ అడ్డు అదుపు లేకుండా జరుగుతున్నాయి. ఎక్కడ మున్సిపల్ చట్టాలు కానీ మున్సిపల్ నిబంధనలు కానీ పాటిస్తున్న పరిస్థితి లేదు. చిన్న స్థలాల్లోనే భారీగా వర్టికల్గా చాలా పెద్ద ఎత్తున నిర్మాణాలు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇది ఈరోజు గచ్చిబౌలి దగ్గర నుంచి అయ్యప్ప సొసైటీ, మాదాపూర్, ఏ ప్రాంతం చూసినా మనకి ఇవే కనిపిస్తున్నాయి. ఇది నానక్రామ్ కూడా ఇప్పుడు డెవలప్ అవుతున్న ప్రాంతాలు, సిటీలో అన్ని ప్రాంతాల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున నిర్మాణాలు అనుమతులు లేకుండా నిబంధనల విరుద్ధంగా జరిగితే మరి ప్రజలకు రేపు ప్రమాదాలు జరిగితే ఏంటి పరిస్థితి? ఈ భవన నిర్మాణాల్లో అనేక రకాల అక్రమ వ్యాపారాలు కూడా జరుగుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. మరి ఇటువంటి అక్రమ నిర్మాణాలు వీటిని నిరోధించే పరిస్థితి లేదా? ఈ అక్రమ నిర్మాణాలు ప్రమాదాలు జరిగి ప్రజల భద్రతకి, ప్రజల యొక్క ప్రాణాలు పోతే ఎవరు దానికి బాధ్యత వహిస్తారు? దీన్ని నిరోధించేదానికి ప్రభుత్వం తీసుకుంటే చర్యలు ఏంటి అని చూస్తే ఈ అక్రమ నిర్మాణాల వెనకాల చాలా భారీ ఎత్తున అవినీతి జరుగుతున్న పరిస్థితి. ఈరోజు ఈ అక్రమ నిర్మాణాలు నిరోధించాల్సింది, జరగకుండా చూడాల్సినటువంటిది జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ప్రణాళిక విభాగం, అదే రకంగా వివిధ మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్లు. కానీ ఆ డిపార్ట్మెంట్లు అంతా ఈ నిర్మాణాలు జరుగుతుంటే ఎవరు సైలెంట్గా ఉంటారు. నిర్మాణాలన్నీ జరిగిపోతాయి. ఎక్కడైనా ప్రమాదం జరిగినా లేదా పెద్ద ఎత్తున కంప్లైంట్లు వస్తేనో అప్పుడు స్పందించి దానికి నోటీసులు ఇవ్వడం ఆ రకమైన పద్ధతి జరుగుతుంది. అంటే ఈ అక్రమ నిర్మాణాల వెనుకల భారీ ఎత్తున జిహెచ్ఎంసీ అధికారుల అవినీతి ఉంది, ప్రజాప్రతినిధుల అవినీతి, పొలిటీషియన్స్ అవినీతి. ఎక్కడైనా అది అక్రమ నిర్మాణమే కంప్లైంట్ వస్తే కంప్లైంట్ చేసిన వ్యక్తి మీదనే ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని విత్డ్రా చేసుకునే పరిస్థితి ఉంది. గ్రేటర్ hyderabad లో ఈ భవన నిర్మాణాల అక్రమ నిర్మాణాలకు సంబంధించిన దాంట్లో టౌన్ ప్లానింగ్ అధికారులే కాదు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, బడా బడా ఆఫీసర్లు వీళ్ళే ఈరోజు ఇట్లాంటి అక్రమ నిర్మాణాలు తెగబడుతున్నారు. బినామీల పేర్లతోటి భారీ ఎత్తున భవనాలు కట్టుకుంటున్నారు. వాళ్ళే ఇట్లాంటి లిటిగేటెడ్ ల్యాండ్స్ని, రకరకాల స్థలాల్ని స్వాధీనం చేసుకోవడం, వాటిలలో ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేస్తున్నారు. ఇష్టారాజ్యంగా వాటి కిరాయిలకు ఇచ్చుకుంటూ వాటిని అమ్ముకుంటూ కోట్ల కోట్లుగా ఈరోజు సంపాదిస్తున్న పరిస్థితి ఉంది. రెండోది అవినీతి. ఎక్కడైనా అనుమతి లేని నిర్మాణం జరిగితే దాన్ని అడ్డుకోవడం కాకుండా అక్కడ జరుగుతున్న నిర్మాణానికి లెక్కలు కట్టి ఒక్కొక్క ఫ్లోర్కు రెండు లక్షలు మూడు లక్షలు చొప్పున ఐదు అంతస్తులు పది అంతస్తులకు అనుమతులు కట్టుకుంటున్నా వదిలేస్తున్నారు. భారీ ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈరోజు hyderabad సిటీలో ఒకవైపు Real estate బిల్డర్స్ మాఫియానే కాదు, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా మాఫియాలాగా మారుతున్నారు. ఉన్నతాధికారులు కూడా మాఫియాలాగా మారుతున్నారు. Real estate బిల్డర్ వ్యాపారంలో దిగుతున్నారు. వాళ్ళే ఈరోజు విచ్చలవిడిగా ఇట్లాంటి నిర్మాణాలకు అవకాశం కల్పిస్తున్నారు. వాళ్ళే ప్రత్యక్షంగా అందులో ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి ఉంది. ఈ రకంగా ఈ అక్రమ నిర్మాణాల mafia అనేది విచ్చలవిడిగా విజృంభిస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని నిరోధించే చర్యలు తీసుకోకపోతే hyderabad బ్రాండ్ ఇమేజ్ దారుణంగా పడిపోతుంది. రేపు మరిన్ని ప్రమాదాలు జరుగుతాయి, రేపు మరిన్ని సమస్యలు వస్తాయి. ఎక్కడ వెలుతురు గాలి ఏమీ ఉండదు. నిర్మాణాలు చేసుకుంటున్నాం, కిరాయిలకు ఇచ్చుకుంటున్నాం, భారీ ఎత్తున సంపాదించుకుంటున్నాం అనే పరిస్థితి తప్ప నిజమైన నగరంలో అభివృద్ధి అనేది మనకు కనిపించే పరిస్థితి కనపడదు. కారణం, hyderabad అభివృద్ధి అంటే అక్రమ నిర్మాణాలు జరగనిస్తేనే అభివృద్ధి, Real estate అభివృద్ధి, భవన నిర్మాణాల అభివృద్ధి, building mafia, real estate mafia అసలు అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించే పరిస్థితే, దాన్ని ఎక్కడ నిరోధించే పరిస్థితి లేదు. అక్రమ నిర్మాణాలు అడ్డుకుంటే అభివృద్ధిని నిరోధించడం కింద ఈరోజు భావిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి ఇది ఇదే అభివృద్ధి అయిన తర్వాత hyderabad రేపు ప్రణాళికబద్ధమైన అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? అనార్కిజం, అరాచకమైన పద్ధతి కొనసాగుతుంది. ఇది తీవ్రమైన నష్టాలు తీసుకొస్తుంది అనే విషయం అందరికీ తెలిసినా దీన్ని ఈరోజు నిరోధించే చర్యలు లేవు. అందుకనే ప్రారంభంలోనే దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. ప్రణాళిక విభాగాన్ని స్ట్రెంగ్తన్ చేయాలి, అనుమతులు లేని వాటి మీద చర్యలు తీసుకోవాలి. జిఎస్ఎం జిహెచ్ఎంసీ చట్టంలో కూడా చాలా కఠినమైన నిబంధనలు ఉన్నాయి. ఎక్కడైనా ఒక రోడ్డు విడుతు కానీ లేదంటే భవనం యొక్క కట్టే ప్రదేశాన్ని బట్టి దానికి అనుమతులు ఇవ్వాలి. దాంట్లో అనేకమైన సెట్ బ్యాక్స్ దగ్గర నుంచి ప్రతి దగ్గర చాలా కఠినమైన నిబంధనలు కూడా ఈ రకంగా ఉల్లంఘించడానికి దారితీస్తున్న పరిస్థితి ఉంది. ఈ అన్ని విషయాల మీద కూలంకషంగా చర్చించాలి. దీని మీద స్పష్టమైన అక్రమ నిర్మాణాలు నిరోధించకపోతే ప్రమాదాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. ఇప్పుడు చెరువులలో అక్రమ నిర్మాణాలు కూలిస్తే హైడ్రా మీద చాలా పెద్ద ఎత్తున వ్యతిరేక ప్రచారం చేశారు. మరి ఇప్పుడు చెరువులలో హైడ్రా తీసుకున్న చర్యల కారణంగా చెరువులలో మరొకరు నిర్మాణం చేసే పరిస్థితి లేని ఒక పరిస్థితి క్రియేట్ అయింది. మరి అక్రమ నిర్మాణాలు కూడా అదే రకంగా అక్రమ నిర్మాణాలు చేస్తే ఇంకా దాన్ని ఎవరు కాపాడలేరనే ఒక పరిస్థితి క్రియేట్ అయితే తప్ప అక్రమ నిర్మాణాలు ఆపలేం. ఇదే రకంగా కొనసాగితే సిటీలో కాలుష్య సమస్య, ట్రాఫిక్ సమస్య, అన్ని రకాల సమస్యలే. అంటే చాలా పెద్ద ఎత్తున బహుళ అంతస్తుల మురికివాడలు ఏర్పడే పరిస్థితి వస్తుంది. hyderabad నగర అభివృద్ధికి ఏమాత్రం తోడ్పడదు. ప్రభుత్వం ఇప్పటికైనా ఇలాంటి ఘటనలు జరిగిన సందర్భమైనా ఇట్లాంటి అక్రమ నిర్మాణాలని ప్రారంభంలోనే అడ్డుకోవడం, నిరోధించే చర్యల మీద దృష్టి పెట్టాలి. అప్పుడే నగరాల్లో సరైనటువంటి పద్ధతులు అభివృద్ధి జరుగుతుంది, సమస్యలు కొద్ది మేరకైనా తీరుతాయని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకురాదలుచుకున్నాం.